రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్స్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. సో అభ్యర్థులందరూ అప్లై చేసుకున్నారు, ఎగ్జామ్కి ఫుల్ ప్రిపరేషన్లో ఉంటున్నారు. అయితే ఈ ఎగ్జామ్ ఒకసారి డిఎస్సి సిలబస్ను పరిశీలిస్తే చాలా ఎక్కువ సిలబస్ ఉంది ఇప్పుడున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్కి. సో ఇంత ఎక్కువ సిలబస్ను ఏ విధంగా కంప్లీట్ చేయొచ్చు, ఈ ప్రిపేర్ అయ్యేటువంటి ప్రాసెస్లో ఏ విధమైనటువంటి మెలకువలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి మెలకువలు తీసుకుంటే సిలబస్ని అంతటినీ ఎఫెక్టివ్గా కంప్లీట్ చేయడానికి స్కోప్ ఉంది అన్నటువంటి ఈ మెలకువలు, కొన్ని మెలకువలని ఈ సిలబస్ అంతా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రాసెస్లో కొన్ని తీసుకోవాల్సిన కొన్ని మెలకువల గురించి ఇక్కడ చర్చించడం జరిగింది. అయితే ఇంత వ్యాస్ట్ సిలబస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో సిలబస్ని ఏ విధంగా విడగొట్టుకొని ఏ విధమైనటువంటి మెలకువలు తీసుకొని ఎఫెక్టివ్గా కంప్లీట్ చేసుకోవచ్చు అన్నటువంటి ప్రాసెస్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ ప్రాసెస్లో ఒకసారి ఏం చేయాలి, ఎటువంటి మెలకువలు తీసుకుంటే మనము టోటల్ సిలబస్ కంప్లీట్ చేయొచ్చు, అది ఎఫెక్టివ్గా కంప్లీట్ చేయొచ్చు అన్నది ఇప్పుడు ఒకసారి ఇక్కడ గమనిద్దాం. ఇప్పుడున్న నూతన విధానాన్ని పరిశీలిస్తే కంటెంట్ మెథడాలజీకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినారు. ఎస్జిటిఎస్ఏ రెండు విభాగాల్లోనూ సిలబస్ పరిధి పెరిగింది. ఇంతకుముందు అంటే గతంలో ఎస్జిటి కంటెంట్ను 7వ తరగతి వరకే పరిమితం చేశారు. ప్రస్తుతము ఈ కంటెంట్ను ఒకటో తరగతి నుంచి 8వ తరగతి వరకు పెంచారు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి కూడా కంటెంట్ పరిధిని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అని పేర్కొన్నారు. గతంలో స్కూల్ అసిస్టెంట్లకి ఓన్లీ 8, 9, 10వ తరగతుల ఆధారంగానే ఈ కంటెంట్ ప్రశ్నలు ఉండేవి. ఇప్పుడు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, ఎస్జిటికి ఏమో 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు చేశారు. స్కూల్ అసిస్టెంట్కి ఏమో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చేశారు. అయితే ఇంత వ్యాస్ట్ సిలబస్ ఉంటే మనం ప్రిపరేషన్ని ఎలా కొనసాగించాలి, ప్రిపరేషన్ని ఎలా చేస్తే మనము ఎఫెక్టివ్గా ఆ సిలబస్ అంతా కంప్లీట్ చేసుకుంటామని మనం ఒకసారి పరిశీలిస్తే, ఎస్జిటిఎస్ఏ రెండు విభాగాలకు content, teaching methodology, perspective in education, GK నుంచి, ఎస్జిటికి వచ్చేసరికి అదనంగా లాంగ్వేజ్ అంశాల నుంచి కూడా ప్రశ్నలు వస్తాయి. ఇందులో కంటెంట్, మెథడాలజీ సబ్జెక్టులను టెట్ కోసం మీరు ఆల్రెడీ ఇదివరకే చదివి ఉంటారు. ఎవరైతే టెట్ రాసి ఉంటారు కదా, టెట్ రాసినప్పుడు ఈ కంటెంట్ మెథడాలజీ అన్నది చదివి ఉంటారు. కాబట్టి ఇది కొంతవరకు ప్రిపరేషన్లో మీకు కలిసి వచ్చేటువంటి అంశం. అయితే టెట్తో పోలిస్తే డిఎస్సిలో సిలబస్ చాలా ఎక్కువ కాబట్టి ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి. ప్రిపరేషన్ శైలి కూడా మార్చాలి. అప్లికేషన్ మెథడ్లో ప్రిపరేషన్ సాగించాలి. మారిన సిలబస్ ప్రకారము ప్రశ్నల క్లిష్టత స్థాయి కూడా పెరిగింది, అంటే కాంప్లికేషన్ కూడా పెరిగింది. వాళ్ళు సపోజ్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఎస్జిటి కంటెంట్ను 8వ తరగతికి పెంచి క్లిష్టత స్థాయిని 10వ తరగతి వరకు అని ఇచ్చారు. అంటే దాని అర్థం ఏంటంటే ఏదైనా ఒక అంశం 8వ తరగతి వరకు ఉందనుకోండి, ఆ అంశము 9, 10 తరగతుల్లో కూడా మళ్ళీ రిపీట్ అయిందనుకోండి, అటువంటి వాటి మీద దృష్టి పెట్టాలి. అంటే ఇప్పుడు సిలబస్ ఏమో 8వ తరగతి వరకే, కానీ అదే టాపిక్ అదే కాన్సెప్ట్ 9వ 10వ తరగతిలో కూడా రిపీట్ అయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ప్రశ్న యొక్క డెప్త్ పెరుగుతుంది, ప్రశ్న యొక్క కాంప్లెక్సిటీ పెరుగుతుంది అటువంటి టాపిక్స్లో. సో మీరు అటువంటి టాపిక్స్ కొంచెం కేర్ఫుల్గా స్టడీ చేయాల్సి వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు మీరు 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఎస్జిటి వాళ్ళ కంటెంట్ అన్నారు కదా, పర్వాలేదు. కానీ 8వ తరగతి వరకు ఉన్నటువంటి కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. ఆ కాన్సెప్ట్స్ 9, 10వ తరగతిలో కూడా మళ్ళీ రిపీట్ అయి ఉంటాయి. అటువంటి టాపిక్స్కి మీద, అటువంటి టాపిక్స్ నుంచి ఇచ్చేటువంటి క్వశ్చన్లకి డెప్త్ ఎక్కువ ఉంటుంది. సో క్లిష్టత ఎక్కువ ఉంటుంది. అటువంటి వాటిని మీరు కేర్ఫుల్గా ఆ కాన్సెప్ట్స్ ఏమున్నాయో పర్టికులర్గా చూజ్ చేసుకుని ఆ కాన్సెప్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఏది 8వ తరగతి వరకు సిలబస్ ఉన్నా కూడా అదే కాన్సెప్ట్ 9వ 10వ తరగతితో కూడా రిపీట్ అయింటే వాటి మీద ఎక్కువ డెప్త్లో ఉంటాయి క్వశ్చన్స్. అట్లనే స్కూల్ అసిస్టెంట్ కూడా, స్కూల్ అసిస్టెంట్ కంటెంట్ పరిధి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పెంచారు. అయితే ఇక్కడ వీళ్ళకి 10వ తరగతి వరకేని 10వ తరగతి సిలబస్ వరకే చూసుకోకూడదు, అది మిస్టేక్ చేసినట్టు అవుతుంది. ఈ 10వ తరగతి వరకు ఉన్నటువంటి కాన్సెప్ట్స్ ఇంటర్మీడియట్లో కూడా రిపీట్ అయి ఉంటాయి కొన్ని కాన్సెప్ట్స్. సో సపోజ్ ఒక ఏదన్నా కెమిస్ట్రీ తీసుకోండి, కెమిస్ట్రీలో ఒక రసాయనాల గురించి ఉంది, అదే కాన్సెప్ట్ ఇంటర్మీడియట్లో కూడా రిపీట్ అయి ఉంటుంది. సో అటువంటి టాపిక్స్లో అటువంటి టాపిక్స్ మీద అడిగేటువంటి క్వశ్చన్స్కి డెప్త్ ఎక్కువలా అడుగుతారు అనమాట. అంటే క్లిష్టత స్థాయి ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు 10వ తరగతి వరకు సిలబస్ ఉంది కదా, 10వ తరగతి వరకే చదువుకుంటా అనుకోకుండా 10వ తరగతిలో ఏ కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయో ఆ కాన్సెప్ట్స్ ఇంటర్మీడియట్లో కూడా వచ్చింటే ఆ కాన్సెప్ట్స్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి. అప్పుడు మీకు ఒకవేళ ఆ క్వశ్చన్ యొక్క క్లిష్టత పెరిగినా కూడా, క్వశ్చన్ యొక్క డెప్త్ పెరిగినా కూడా మీరు ఆన్సర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయము. ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్స్ కానీ ఏం చేయాలి, ఎస్జిటి వాళ్ళైతే 8వ తరగతి వరకు చదవాలి. అట్ the same time 8వ తరగతి వరకు ఉన్న కాన్సెప్ట్స్ ఏవైనా 9, 10లో కూడా రిపీట్ అయింటే ఆ కాన్సెప్ట్స్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి. అదేలాగున స్కూల్ అసిస్టెంట్స్ 10వ తరగతి వరకు ఉన్న కంటెంట్ చదివి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్లో ఉన్న కాన్సెప్ట్స్ ఇంటర్మీడియట్లో కూడా రిపీట్ అయింటే అటువంటి కాన్సెప్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో that ప్రశ్నల క్లిష్టత పెరిగినప్పటికీ, ఆ క్వశ్చన్స్ డెప్త్ పెరిగినప్పటికీ మీరు ఈజీగా ఆన్సర్ చేసే స్కోప్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకొని మీ సిలబస్, మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. So I wish you very all the best. Good luck to you all. Thanks for watching. Keep watching my channel. If you are not subscribe, please subscribe.